Vijayawada ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం మహేశ్వరాల ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటి నటులకు గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
పెరిగినవే తీపి ముల్లా, ఏం తిని పెరిగావే పిల్ల, నిన్నే సూత్తా నిలువెల్లా, ఇలా ఇల్లాడే నీ ఎల్లా కిల్లా.
గుచ్చాంగ్ గుచ్చాంగ్ గుచ్చాంగే గుచ్చాంగ్ గుచ్చాంగ్ గుచ్చాంగే గుచ్చాంగ్ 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 గుచ్చాంగే.
గుచ్చాంగ్ గుచ్చాంగ్ గుచ్చాంగే గుచ్చాంగ్ గుచ్చాంగ్ గుచ్చాంగే గుచ్చాంగ్ గుచ్చాంగ్.
ఫైరింగ్ అపరద ఫైటింగ్ ఎంతసేపు ఇలా?
నేరం నాదేలే నిన్ను నమ్మినందుకు.
వచ్చేసాను కదా, ఇంకా బాధుడెందుకు?
ఏమి చేసినా అహో అని మెచ్చుకోమనా మహాశయ.
చిన్న తప్పుకి మరీ ఇలా దుంప తెంచితే ఎలాగట?
పూటకు సాకుతో వాడుకోవద్దు నాతో.
నీతో లవంటే మరీ కత్తి మీద సాము కాదా? ఓ చలి క్షమించమన్నానుగా.
నీకిది ఇవాళ కొత్త కాదుగా.
అయ్య బాబోయ్ ఎంత వేడి, ఏం చేస్తే చలారుతుంది ఇది?
పోపోబోయ్ చాలు గాని ఓవర్ యాక్షన్ తగ్గిస్తే మంచిది.
సరేలే టుమారో ఇలా లేటు చెయ్యను ఇంకోటి. ఓ చలి క్షమించమన్నానుగా.
మోయలేని హాయిలో మేలుకున్న రేయిలో మౌనరాగం మధుపరాగం సాగనీనా.
చినుకు తడి స్పృశించే నేలల, చిలిపి చలి సుజించే జ్వాలల, మధుమురళి రమించే గాలిల, మొదటి విరి సుమించే వేళల, మోయలేని హాయిలో పేలుకున్న రేయిలో, మౌనరాగం మధుపరాగం సాగనేలా.
నీ గుండె వినేలా వెంట వెంట ఉండేలా గొంతులోని రాగాలు పంపాను ఈ గాలితో.
ఆ ప్రేమ పదాల గాలిపట స్వరాల పోల్చుకొని కలిపేసుకున్నాను నా శ్వాసలో.
ఎక్కడ ఉన్నా ఇక్కడ తిన్నా వన్నే వేణువయ్యే,
కొంగులు లాగి కొంటెతనాలే కొనకి వెలిగాయి.
వన్నెలలో వెన్నెలలే వెచ్చని వెలువలయ్యే వరసిది.
పట్నాలలో రేపల్లి మళ్ళీ మురళి విన్నది,
ఆ పల్లె కలి పలుకుతున్నది,
ఆ జానపదం జల్లుమన్నది.
ఆ జాన జతే అల్లుకున్నది.
మొగలి పువ్వు మా రోజుకి మొదటి కానుక, ఎదన పల్లవి వేసెయ్యన ప్రణయ వేదిక.
మల్లె నవ్వు మరాణి గొల్ల గోపిక, మూగ మనసు వింటున్నది మురళి గీతిక.
లా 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 లా.
లా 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 లా.
Thank you.
వా వా, సూపర్, thank you friend.
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని లేదే వేడి చెమ్మ.
ఉన్నాడే చిన్నోడు, అన్నిట్లో ఉన్నాడు.
ఆహా, ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ. ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ.